రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేరు పంపాలి కేంద్రం ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లలని ఇస్తారా ఇది అన్నీ ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటారు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులు పంపాలి పంపిస్తారు ఎట్లు ఇస్తాం అన్న ఎట్టిస్తాం గద్దరికి ఎట్లు చెప్పండి ఆయన భావజాలమైంది ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు పక్క పక్కాయ్యాం మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్ ఎట్లు మీరు వంశం ఇస్తామేం తవ్వార్సు భయపడే ప్రసక్తి లేదు వెనుకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ కీ జే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబాచర్ గద్దర్ మా హత్య చేయించిండు ఎన్ఐ వచ్చి ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అమ్ముతాడు ఇవాళ ఇది ఈ రాష్ట్రము మరి పైసరే పొట్టు కూడా తెలంగాణకు అప్పుడు ఏమన్నారు అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇవ్వాలి ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు ఇవన్నీ మళ్ళీ వస్తాం తెలంగాణ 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 సెంటిమెంటును మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డరు ఎవరు అమాయకులు ఇవాళ బలే పేరు ఇవాళ ఎవరు లాభపడ్డరు ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేశారు ఎవరికి సపోర్ట్ ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది అన్ని తెలంగాణ ప్రజలు తెలిసి బట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతు